Hello అండి అందరికీ, welcome to our channel. This is Sravanthi. ఈరోజు ఈజీగా అండ్ ఫాస్ట్గా అయ్యే బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే అటుకులు ఉప్మా. ఈ అటుకులు ఉప్మా ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత అది వేడెక్కాక తగినంత నూనె వేసుకొని కొంచెం వేడెక్కాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పల్లీలని అండ్ శనగపప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు శనగపప్పు బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేగేలోపు ఒక చిన్న సైజ్ ఆనియన్ అండ్ రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇంగువ కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఇంకొకటి యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జీలకర్ర. ఈ జీలకర్రను కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేయాలి. ఇది మనం ముందే వేసామంటే ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడు వేసుకున్నామంటే ఫ్లేవర్ కరెక్ట్గా ఉంటుంది.
అండ్ జీలకర్ర కూడా కొంచెం వేగాక
తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అంతా వేగేలోపు మనము అటుకులని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అటుకులని ఒక టూ టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ
ఇంకొక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే అటుకులని వాటర్లో ఎక్కువసేపు నానబెట్టారంటే ముద్ద ముద్దగా అవుతుంది. సో మనం వాటర్లో వేసిన వెంటనే ఒక టూ టైమ్స్ కడిగేసేసి గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అంతా పిండేసి గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. సో that అప్పుడు ఏంటంటే మనకి ఉప్మా పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్దగా అయిపోతుంది.
ఈ టిప్
ఫాలో అయ్యారంటే ఉప్మా చాలా టేస్టీగా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి.
వస్తుంది.
సో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని
టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనము పక్కన పెట్టుకున్న అటుకులని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ అటుకులని బాగా కలపెట్టిన తర్వాత ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి.
ఇప్పుడు
ఉప్పు చెక్ చేసుకుని తక్కువ ఉందంటే యాడ్ చేసేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి.
కోవచ్చు.
ఇప్పుడే ఉప్మా అయిపోయిందని అనుకోకండి, ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయాలి. అదేంటి అంటే లెమన్. ఈ లెమన్ వేస్తే ఈ ఉప్మాలో టేస్ట్ ఎన్రిచ్ అవ్వడానికి ఈ లెమనే కారణం అండి. ఇది వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది టేస్టీగా. చిన్న సైజు లెమన్ సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంతో ఈజీగా రెడీ అయిన అటుకులు ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.